హోటల్ స్టైల్ tomato బంగాళదుంపల కూర అండి. ఇది చేయటానికి ముందుగా మూడు దుంపల్ని కుక్కర్లో పెట్టుకుని విజిల్ తెప్పించుకోండి. ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత అందులో తరిగి పెట్టుకున్నటువంటి టమాటాలను వేసి వేయించండి. ఇప్పుడే దీంట్లో ఉప్పు కారం కూడా వేసేసి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించండి. టమాటాలు మగ్గిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసి చక్కగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. కూరలోంచి వచ్చిన ఆవిరి నీళ్ళే కూరలో పడి కూర కొంచెం ముద్దగా కొంచెం జ్యూసీగా ఉండి అన్నంలో తినటానికి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.